హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి లేదా మిథున లగ్నం వాళ్ళకి ఏప్రిల్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మిధున రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది and day to day life ఎలా ఉంటుందో చూద్దాం. మిధున రాశి వాళ్ళు ఎయిర్ సైన్. వీళ్ళు మంచి కమ్యూనికేటర్స్ అండ్ బిజినెస్ పర్సన్స్. వీళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ ఎలా ఉంటుంది, మదర్ ప్లేస్ ఎలా ఉంటుంది and kids or lover place, day to day life, me life partner and mother in law's health, father's health and me work place, మీ లాభాలు, ఖర్చులు. మిధున రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. మీరు మీ ఫ్రెండ్స్తో విందు వినోదాల్లో పాల్గొంటారు. సూపర్. అండ్ మీ ఇంట్లో ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళలో ఎవరో మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసుకున్నారు. అండ్ మీరు ఎవరినైనా స్పై చేస్తూ ఉండొచ్చు మేబీ. మీ బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. వాళ్ళు ఏం అనుకుంటున్నారో అది జరిగి తీరుతుంది. ఓకే. అండ్ మీ మదర్ వచ్చి బాగా టెంపుల్స్కి వెళ్ళడం, పూజలు చేయడం అలా చేస్తుంటారు. ట్రెడిషనల్ వేలో ఉన్నారు. కిడ్స్ are lover ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఒక మంచి జరుగుతుందనే నమ్మకంతో ఉన్నారు మీ లవర్ కానీ కిడ్స్ కానీ. అండ్ డే టు డే లైఫ్లో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్లో మీరు ఒంటరిగా పోరాడుతూ ఉన్నారు. మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో మీకు భేదాభిప్రాయాలు రావచ్చు. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. మీ లైఫ్ పార్ట్నర్ ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు ఈ మంత్లో. అండ్ మీ మదర్ ఇన్ లా ఏకాంతంగా కూర్చొని ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. తను చేస్తుంది రైటా రాంగా అని తన స్పిరిచువల్ నాలెడ్జ్ని అందరికీ షేర్ చేస్తారు. మీ ఫాదర్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అందరి మీద ఒక కన్నేసి ఉన్నారు. మీ వర్క్ ప్లేస్లో మీరు స్టక్ అయిపోతారు. అంటే ఏదో ఆలోచనలు మీ మనసులో వస్తూ ఉంటాయి, మీకు పనులు కానికుండా. అంటే ఏదన్నా ఆలోచనలు మన మనసులో వచ్చేటప్పుడు మనం పని చేయబుద్ధి కాదు కదా, అందుకని మీరు అట్లా పని చేయకుండా కొంచెం స్టక్ అయిపోతున్నారు. ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయి ఆ విషయంగానే ఆలోచిస్తుంటారు. ఇక్కడ మీ లైఫ్ పార్ట్నర్ ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు. ఏదో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు. ఈ కారణంగా కూడా మీరు స్టక్ అయిపోతూ ఉన్నారు. అండ్ మీకు లాభాలు వచ్చి మీరు అనుకున్నంత లాభాలు రావు. దానివల్ల మీరు కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు. అండ్ ఖర్చులు వచ్చి ఖర్చు పెడతారు. మీకు లాభాలు రాకపోయినా కూడా మీరు ఖర్చు పెట్టే దాంట్లో ఖర్చు పెట్టేస్తారు. ఎందుకంటే ఈ ఎయిర్ సైన్స్ వాళ్ళు బాగా ఖర్చు పెడతారు లావిష్గా. అంటే ఇప్పుడు లేదు అని ఎవరైనా అడిగారంటే వెంటనే వాళ్ళకి మనీ ఇచ్చేసేయడం, వీళ్ళకి కావాల్సింది కూడా బాగా అంటే ఒక వాటర్ లాగా ఖర్చు పెట్టేస్తుంటారు అనమాట. ఓకే, ఇప్పుడు First 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూస్తాం. మిధున రాశి వాళ్ళకి హెల్త్ బాగుంటుంది. ఫ్యామిలీ లైఫ్లో ఎవరో మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. And me brother and sister wish fulfilment అవుతుంది. మీ మదర్ వచ్చి పూజలు పునస్కారాలు అంటే టెంపుల్స్ వెళ్ళడం, తీర్థయాత్రలు చేయడం అలా చేస్తూ ఉంటారు. మీ కిడ్స్ are lover ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఒక మంచి విషయం జరుగుతున్న నమ్మకంతో ఉన్నారు. అండ్ మీ చుట్టూ ఉండే వాళ్ళతో మీకు భేదాభిప్రాయాలు వస్తాయి. డే టు డే లైఫ్లో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. And me life partner emotional upset అవుతున్నారు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్, ఫైనాన్షియల్ ఇష్యూస్ రావచ్చు. అండ్ మీ మదర్ ఇన్ లా కొంచెం హెర్మిట్ ఎనర్జీలో ఏకాంతంగా ఉంటారు. మీ ఫాదర్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీరు మీ వర్క్ ప్లేస్లో స్టక్ అయిపోతున్నారు. మీరు ఆలోచనలో కూరుకుపోతూ ఉన్నారు. అండ్ మీరు అనుకున్నంత లాభాలు రావు, కానీ మీరు బాగానే ఖర్చు పెడతారు. ఓకే, ఇప్పుడు first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూద్దాం. మిధున రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days. Major arcana, minor arcana, ఇది మీరంతా షేర్ చేయండి, అప్పుడే అందరికీ రీచ్ అవుతుంది. చాలా వ్యూస్ తక్కువ వస్తున్నాయి, అందుకే చేస్తామా వద్దా అనుకుంటా చేస్తా ఉన్నా. ఇంక అందరూ వెయిట్ చేస్తున్నారని మెసేజ్లు పెట్టారు, అందుకే నేను చేస్తున్నా. ఫస్ట్ 10 డేస్ మీరు చాలా స్ట్రెంత్ అవుతున్నారు. ఫిజికల్గా, సైకలాజికల్గా మీరు చాలా స్ట్రెంత్ అవుతారు ఫస్ట్ 10 డేస్లో. అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్, మీ కలలు నిజమవుతాయి. ఓకే, మీరు ఇన్ని రోజులు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది జరుగుతుంది ఫస్ట్ 10 డేస్లో. మీరు చాలా సంతోషంగా ఉన్నారు. Okay, super. Second 10 డేస్లో టవర్ మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉండే పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతాయి. అంటే మీరు ఎక్కడికన్నా ట్రావెల్ చేసి వెళ్ళొచ్చు. మీ చుట్టూ ఉండే పరిసరాలు, వ్యక్తులు చేంజ్ అవుతారు. సెకండ్ 10 డేస్లో కూడా విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఎంత మంచి కార్డ్స్ వచ్చాయి చూడండి. మీరు ఏం కోరుకుంటున్నారో అది జరుగుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉంటారు సెకండ్ 10 డేస్లో. ఎవరినో మిస్ అవుతా ఉన్నారు మీరు సెకండ్ 10 డేస్లో. Okay, third 10 days the world card వచ్చింది. న్యూ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి, మీకు న్యూ పాసిబిలిటీస్ వస్తున్నాయి. మీరు మీ నియర్ అండ్ డియర్తో సెలబ్రేట్ చేసుకుంటారు. మీకు క్లారిటీ వస్తుంది. అంతా బాగుంది. ఒక్క కార్డే నెగిటివ్ కార్డు అంటే మిస్సింగ్ ఎనర్జీ వచ్చింది. మిగతా అన్ని సూపర్ కార్డ్స్ వచ్చాయి మిధున రాశి వాళ్ళకి. మీరు ఇన్ని రోజులు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది మీకు జరుగుతుంది. మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మేబీ మీరు వేరే ఊరికి షిఫ్ట్ కావచ్చు. మీకు న్యూ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. మీ నియర్ అండ్ డియర్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్. మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇది వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ జరగచ్చు. మిధున రాశి వాళ్ళు ఏప్రిల్ మంత్లో చాలా చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ చూస్తాం. Gemini energies in oracle, Angel of love, మీరు మీ ప్రేమను ఎవరికన్నా ఇవ్వచ్చు, లేదా ఎవరన్నా మీకు వాళ్ళ ప్రేమను ఇవ్వచ్చు, ప్రపోజ్ చేస్తారు. విక్టరీ చెప్పాను కదా, సక్సెస్ సాధిస్తారు మీరు ఏప్రిల్ మంత్లో. అండ్ ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం message? Meditation brings answer, the answer is yes. Forgiveness, ఎవరినన్నా క్షమించాలంటే క్షమించేసేయండి. మెడిటేషన్ చేయండి, మీ ఇన్నర్ వాయిస్ వినండి. మీ ఇన్నర్ వాయిస్ మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుంది. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. మీరు ఏమనుకుంటే అది చేయండి. యానిమల్ స్పిరిట్, డాల్ఫిన్ స్పిరిట్ వచ్చింది. This and that are true, this and that అన్నీ నిజమే అని వస్తుంది. Clarification card, be loyal to what you love. మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళతో నిజాయితీగా ఉండండి. Okay friends, this the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.